హర్ హి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు దత్తాత్రేయుని యొక్క సర్వరోగ నివారణ దత్త మంత్రమును చెప్పుకుందాం. ఈ మంత్రము ప్రతిరోజు నూట ఎనిమిది చొప్పున ఇరవై రెండు రోజులు గాని లేక నలభై ఒక్క రోజు గాని జపం చేసి దత్తాత్రేయుని యొక్క అనుగ్రహంతో సకల రోగముల నుండి, సకల రుగ్మతల నుండి, సకల భయముల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని ప్రత్యక్షంగానే జపము చేయవచ్చు. గురువారము ప్రారంభించి జపం చేయట విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సర్వరోగ నివారణ దత్త మంత్రము. మంత్రము నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వరోగ ప్రశమనం కురు శాంతి మా ప్రయచ్చ మే. మంత్రం మరోసారి. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వరోగ ప్రశమనం కురు శాంతి మా ప్రయచ్చ మే. మంత్రం మరోసారి. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వరోగ ప్రశమనం కురు శాంతి మా ప్రయచ్చ మే. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.